శ్రీ వేమన పద్యాలు తెలుగు ఆట వెలది. వేయి విధముల మరు వేమన పద్యంబులర్థమిచ్చువాని నరసి జూడా జూడ జూడగల్గు చోద్యమౌ జ్ఞానంబు విశ్వదాభిరామ వినురవేమా. తల్లి తండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమా. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపుగాని తెలుపుగాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టిన బలుకునా విశ్వదాభిరామ వినురవేమా. గాజు కుప్పెలోన గడగుచు దీపం బదెట్టులుండు జ్ఞానమట్టులుండు తెలిసినట్టి వారి దేహంబులందును విశ్వదాభిరామ వినురవేమా. మేడి పండు చూడ మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికి వాని మదిని బెంకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమా. దేవుడనగ వేరే దేశమందున్నాడే, దేహి తోడనెప్పుడు దేహమందే వాహనముల నెక్కి వడిదోలుచున్నాడు విశ్వదాభిరామ వినురవేమా. తప్పులెన్ను వారు తండోపతండంబు లుర్విజనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్ను వారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమా. చెప్పులోని రాయి చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు కాలిముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింతగా దయా విశ్వదాభిరామ వినురవేమా.
వేరు పురుగు జేరి వృక్షంబు జరచును, చీడ పురుగు జేరి చెట్టు జరచు, కుత్సితుండు చేరి గుణవంతు జరచురా విశ్వదాభిరామ వినురవేమా. అల్పబుద్ధివానికి అధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, చెప్పుదినెడు కుక్క చెరకు తీ పెరుగునా విశ్వదాభిరామ వినురవేమా. అనగననగరాగమతిశయిల్లుచునుండు తినగ తినగవేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమా. కుండ కుంభమన్న కొండ పర్వతమన్న నుప్పు లవణమన్న నొకటిగాదే, భాషలిట్టె వేరు పరతత్వమొకటే విశ్వదాభిరామ వినురవేమా. అనువుగాని చోట అధికుల మనరాదు, కొంచెముండుటెల్ల కొదువగాదు, కొండ ఎద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమా. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి ఖరము పాలు, భక్తి కల్గు కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమా. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమా. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపెగాని తెలుపుగాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టిన బలుకునా విశ్వదాభిరామ వినురవేమా.
పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టెనేని బిగియ బట్టవలయు. బట్టి విడుచు కన్నా బరగజచ్చుట మేలు. విశ్వదాభిరామ వినురవేమా. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువగాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమా. ఎద్దుకైన గాని ఏడాది తెల్పిన మాట తెలిసి నడుచు మర్మమెరిగి మొప్పె తెలియలేడు ముప్పదేండ్లకునైనా. విశ్వదాభిరామ వినురవేమా. కులములో ననొకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయు వనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమా.
తిట్టి కొట్టిరేని తిరిగి మారాడక నూరకున్న చూడ నుర్వి మీద వాడగు పరమాత్మ వర్ణింపశక్యమా విశ్వదాభిరామ వినురవేమా.
ఇనుము విరిగెనేని ఇనుమారు ముమ్మారు కాచి ఎతుకవచ్చు క్రమముగాను. మనసు విరిగెనేని మరి చేర్చరాదయా. విశ్వదాభిరామ వినురవేమా. కామిగాని వాడు కవిగాడు రవిగాడు కామిగాక మోక్ష కామిగాడు. కామి అయిన వాడు కవియౌను రవియౌను విశ్వదాభిరామ వినురవేమా. తల్లి నెరుగువాడు దైవంబు నెరుగును, మన్ను నెరుగువాడు మిన్ను నెరుగును. మన్ను మిన్నెరిగిన తన్ను తానెరుగును. విశ్వదాభిరామ వినురవేమా.
నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తళుకు బెళుకురాళ్ళు తట్టెడేలా. చదువ పద్యమరయ జాలదా యొక్కటి. విశ్వదాభిరామ వినురవేమా. ఆలివంకవారు ఆత్మబంధువులైరి, తల్లి వంకవారు తగిన పాటి, తండ్రి వంకవారు దాయాది పగవారు. విశ్వదాభిరామ వినురవేమా. ఆరు మూడు గట్టి ఎలమట చెందక పోరి గుణములడచి పూని మిగులా. తేరు శిఖరమెక్కి తెలివంట జూడరా. విశ్వదాభిరామ వినురవేమా. ఇంటిలోని కోతి ఇరువుగానకలేక తిరుగబోవారు తీరకుంద్రు. కోతినొకటి నిల్పి కుదురుండలేరయా. విశ్వదాభిరామ వినురవేమా. ఇహమునందు సుఖము నింపారలేదట, పరమునందు సుఖము బడయుటెట్లు? ధనము లేక సుఖము తనకెట్లు కలుగురా. విశ్వదాభిరామ వినురవేమా. ఉప్పులేని కూర యొప్పదు రుచులకు, పప్పులేని తిండి ఫలము లేదు. అప్పులేని వాడే యధిక సంపన్నుడు. విశ్వదాభిరామ వినురవేమా. ధన్యవాదములు. Please subscribe and like, share, comment RAVIYAN 369 channel. Thank you all.